హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మంచి శుభారంభం, ఆరంభం మంచిగానే దక్కాయి. సో ఇండియా 11.5 అవర్స్లో 7 వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో హోరాహోరీగా సాగినటువంటి మ్యాచ్లో ఏకపక్షంగానే సాగిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ కూడా బంగ్లాదేశ్ బ్యాటర్స్, సారీ, టీం మొత్తం అసలు బ్యాటిల్ అయితే కనిపించలేదనే చెప్పుకోవచ్చు. సో ఈ మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న ఇండియాకి మంచి స్టార్టే వచ్చింది. 5 4 దగ్గర ఫస్ట్ వికెట్ అయితే కోల్పోవడం అయితే జరిగింది. బంగ్లాదేశ్కి అయితే అంత మంచి స్టార్ట్ అయితే కాదు. థర్డ్ బాల్కే లిటన్ దాస్ 4 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత అర్ష్‌దీప్ సింగ్కి వికెట్ల పతనం అయితే స్టార్ట్ అయింది. సో అర్ష్‌దీప్ సింగ్ వికెట్ల పతనం స్టార్ట్ చేసిన తర్వాత హార్దిక్ పాండ్యా వేసిన ఫస్ట్ ఓవర్లో అయితే అంతగా రన్స్ అయితే లీక్ అయ్యాయి. ఫస్ట్ ఓవర్ అయితే మయాంక్ యాదవ్తో స్టార్ట్ చేశారు. తన మేడిన్తో స్టార్ట్ అయింది ఓవర్. సో అర్ష్‌దీప్ సింగ్ తన సెకండ్ ఓవర్లోనే మరొక వికెట్ అయితే పడగొట్టడం జరిగింది. ఫరీజ్ హసన్ని 8 రన్స్ వద్ద పెవిలియన్కి పంపడం అయితే జరిగింది. తర్వాత తౌహిద్ హృదయ్ 12 రన్స్ వేసి వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో అవుట్ అయ్యాడు. సో షాంటో ఒకవైపు కుదురుకుంటున్నా కానీ ఒకవైపు వికెట్లు పడుతూ వచ్చాయి. కానీ షాంటో 27 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్స్ అంటూ ఎక్కడ కూడా కనబడలేదని చెప్పుకోవచ్చు. టాప్ స్కోరర్ అయితే మెహదీ హసన్ మిరాజ్ 37 రన్స్ మాత్రమే చేశాడు. అంతకుమించి ఎవరు కూడా ఆకట్టుకోలేకపోయారు అని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా 19.5 ఓవర్స్లో 127 రన్స్కి ఆల్అవుట్ అయితే అయ్యింది. అర్ష్‌దీప్ సింగ్ డెత్ ఓవర్లో కూడా ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. మిడిల్ ఓవర్స్లో మంచిగానే రాణించారు. వరుణ్ చక్రవర్తి 3 ఇయర్స్ తర్వాత కంబ్యాక్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చింది. 2021 వరల్డ్ కప్ తర్వాత మనందరికి తెలిసిందే, తనకి చోటు అయితే కరువైపోయింది. కానీ మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి చూసారు. మంచి కంబ్యాక్ పర్ఫార్మెన్స్ అయితే వచ్చింది తన దగ్గర నుంచి. సో మొత్తంగా 127 రన్స్కి ఆల్అవుట్ అయింది. మోయినుల్ని మాత్రం 1 రన్ వద్ద మయాంక్ యాదవ్ ఫస్ట్ వికెట్ అయితే తీసుకున్నాడు, ఇంటర్నేషనల్ డెబ్యూ వికెట్. సో మంచి ఫ్యూచర్, మంచి కెరియర్ ఉండాలని అయితే కోరుకుందాం ఈ ఎక్స్ప్రెస్ ఫాస్ట్ బౌలర్స్కి. సో మొత్తంగా వికెట్స్ చూస్తే వరుణ్ చక్రవర్తికి 3, అర్ష్దీప్ సింగ్కి 3, మయాంక్ యాదవ్కి, హార్దిక్ పాండ్యాకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన టీమిండియాకి స్టార్ట్ అయితే యావరేజ్ స్టార్ట్ అయితే దొరికింది. 25 రన్స్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. 25 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చినప్పుడు అనవసరపు రన్కి వెళ్ళి రన్అట్గా అభిషేక్ శర్మ 16 రన్స్ వద్ద అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత 40 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది హార్దిక్ పాండ్యా, సారీ, సూర్యకుమార్ యాదవ్తో పాటు సంజు శాంసన్కి. సో సంజు శాంసన్ 29 రన్స్ వేసి అవుట్ అయ్యాడు, జస్ట్ 19 బాల్స్. ఆ తర్వాత 14 బాల్స్లో 29 రన్స్ వేసి సూర్యకుమార్ యాదవ్ అవుట్ అవ్వగా, మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి నితీష్ కుమార్ రెడ్డితో 52 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు హార్దిక్ పాండ్యా. ఈ పార్ట్నర్షిప్ విన్నింగ్ పార్ట్నర్షిప్గా చెప్పుకోవచ్చు. సో 11.5 అవర్స్లోనే 3 వికెట్స్ కోల్పోయి రన్ చేసిన అయితే అందుకోవడం జరిగింది. ఇక వీళ్ళ సైడ్ నుంచి మెహదీ హసన్ మిరాజ్తో పాటు షాద్ హుసేన్కి ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. ఇక player of the match award అయితే అర్ష్దీప్ సింగ్ని వరించింది. ఎక్స్ట్రాస్ అయితే మన టీమిండియా ఎక్కువగానే ఇచ్చింది, 12. అండ్ పాకిస్తాన్, సారీ, బంగ్లాదేశ్ వాళ్ళు అయితే జస్ట్ 3 ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.